Welcome to ABP Desam. గత కొన్ని రోజులుగా కాకినాడ జిల్లాలోని Peddapuram మండలం kandrakota గ్రామంలో ఒక అదృశ్య శక్తి గురించి వార్త హల్చల్ చేస్తున్న పరిస్థితి తెలిసిందే. అయితే ప్రధానంగా ఈ గ్రామంలో ఈ అదృశ్య శక్తికి సంబంధించిన వార్త నేపథ్యంలో ఏ కుటుంబాన్ని కదిపినా కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ గ్రామంలో ఇంకొక వార్త ఎక్కువగా హల్చల్ చేస్తూ కనిపిస్తుంది. గ్రామంలో వివాహం కాని ఆడపిల్లలు, చిన్నపిల్లలు టార్గెట్గా ఈ అదృశ్య శక్తి విరుచుకుపడుతుందని, అదేవిధంగా గ్రామంలో తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేస్తుందన్న వార్త ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం ఈ గ్రామంలో ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్ వద్ద ఉన్నాం. ఈ గ్రామంలో ఇప్పటికే చాలామంది 10వ తరగతి విద్యార్థులు చదువుకుంటున్నారు. వారి తల్లిదండ్రులు కొంతమందిని గత కొన్ని రోజులుగా ఈ స్కూల్లో చదువుతున్నప్పటికీ కూడా ఈ అదృశ్య శక్తి తిరుగుతుందన్న వార్తల నేపథ్యంలో స్కూల్ మాన్పించారనే వార్త తెలుస్తుంది. అసలు నిజంగా ఈ అదృశ్య శక్తి వలన ఈ గ్రామంలో ఇదే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నిజంగా దీని గురించే ఈ స్కూల్ విద్యార్థులు కొంతమంది పాఠశాలకు వెళ్ళడం మానేశారా, అదేవిధంగా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనే విషయాన్ని ABP దేశం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. వెళ్దాం రండి. నువ్వేం చదువుతున్నావు?
10th ఏ సెక్షన్ చదువుతున్నాను.
ఈ గ్రామమే కదా?
మాది ఈ గ్రామం.
మరి ఎవరన్నా భయపెట్టారా నిన్ను, స్కూల్కి వెళ్ళొద్దు, నువ్వు ఆడపిల్లవు, దయ్యం తిరుగుతుంది అని ఎవరన్నా నిన్ను భయపెట్టిన సందర్భం ఉందా?
నన్ను అయితే భయపెట్టారు, కానీ మా తల్లిదండ్రులు మేము అంటే ఎటువంటి భయాలు లేకుండా మేము చక్కగా వచ్చి స్కూల్కి చదువుకుంటున్నాం. పుకారు పుట్టించారు తప్పించి ఊర్లో దయ్యం అనేది లేదు.
గ్రామంలో దెయ్యం తిరుగుతుంది అనేసి చెప్తున్నారు కదా, దీనికి ఏమైనా భయపడ్డారా మీరు?
మా పేరెంట్స్ భయపడలేదండి, మేము భయపడలేదు, భయపడము కూడా. ఎందుకంటే ఇదంతా ఒక ఉత్తి పుకారని చెప్తున్నారు. మేము కూడా ధైర్యంగా వచ్చి స్కూల్కి చదువుకుంటున్నాం.
కొన్ని రోజులైతే ఆగమని ఏమైనా తల్లిదండ్రులు చెప్పారా, అమ్మ నాన్న కానీ?
చెప్పలేదు. ఈ గ్రామంలో అయితే దెయ్యము ఆడపిల్లల్ని టార్గెట్ చేసిందని చెప్పారు. అప్పుడులో అయితే ఇంటికాడ ఉన్న పెద్దలు నానమ్మల వాళ్ళు అయితే ఆగమన్నారు. మేమైతే చదువుకుంటేది 10th వాటి గురించి భయపడితే మాకు స్టడీ పోద్ది అని మేము వచ్చేసాము. ఇప్పుడైతే చక్కగా ట్యూషన్కి వెళ్తున్నాం. నైట్ టైం కూడా, మార్నింగ్ టైం స్కూల్కి వచ్చి కూడా చదువుకుంటున్నాం మేము. ఏదన్నా జంతువు కూస్తే అదే భ్రమలో ఉండి వాళ్ళు కూతలు కూస్తున్నారు అని అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే అదే భయపడడం వల్ల అలా భ్రమలో ఉండి అదే దయ్యం అనుకుంటున్నారు. మన నీడను చూసే భయపడుతున్నారు వాళ్ళు.
అమ్మ మీరు బయటికి వెళ్ళొద్దని పిరికి మాటలు చెప్తుండడం వల్లేనంటావా?
అలా అని లేదు, వాళ్ళ జాగ్రత్త గురించి వాళ్ళు చూస్తున్నారు. కానీ మనకు కూడా భయం వేస్తుందేమో అని చెప్తున్నారు. వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళకి కూడా జాగ్రత్త ఉంటుంది కదా.
అందువలన అలా చెప్పారు. పెద్దోళ్ళు అంటే పూర్వం మొత్తం ముందు తరం అంతా చూశారు కాబట్టి దయ్యాలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఈ జనరేషన్లో దయ్యాలని ఎవరూ నమ్మట్లేదు కదా.
సోషల్ మీడియా వేదికగా ఈ గ్రామంలో ఏదో దెయ్యం ఉందనేసి ఎక్కువ జరుగుతున్నాయి, దాన్ని ఎలా కొట్టుపడేయచ్చు?
అదంతా ఎడిటింగ్ అంతే, ఎవరో యూట్యూబ్ గూగుల్ నుంచి తీసి పెట్టిన ఫొటోస్, అవి ఎవరూ నమ్మాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు 10th class విద్యార్థులు, ఎలా చదువుకునే సమయం, మీకు పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఇటువంటి వాటి వలన, ఇటువంటి పుకార్ల వలన చదువు దెబ్బతినే అవకాశం ఉంది కదా.
ఉండాలి.
అవునండి, పెద్దలు కూడా ప్రోత్సహించి పిల్లల్ని అందరినీ పంపిస్తే బాగా చదువుకుంటాం. మేము కూడా ఎగ్జామ్స్ టైం కూడా దగ్గర పడింది చెప్పి సిలబస్ మా గురించి మళ్ళీ కొత్తగా చెప్పరు కదా, అందరితో కలిపే మేము, అందువలన అందరూ స్కూల్కి పంపాలని చెప్తున్నాం.
వ్యక్తి వచ్చిన మాట నిజమే, కానీ అతను కొంచెం మెంటలీ డిస్టర్బ్ అవ్వడం వల్ల అతను ఇలా తిరుగుతున్నాడంట. అతను కూడా వెళ్ళిపోయాడు ఈ ఊరు నుంచి.
ప్రస్తుతం ఏమీ లేదు.
ఈ లేవు
రాత్రి వేళల్లో కొంచెం భయాందోళన కలిగించే అంశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ తిరుగుతుంది, దిగంబరుడుగా తిరుగుతున్నాడు, జుట్టు వేసుకుని తిరుగుతున్నాడు, ఇవన్నీ కూడా పుకార్లు అనుకోవచ్చా?
ఇవన్నీ పుకార్లే. రెండోది ఏంటంటే ఇక్కడ డిజైన్ చేసిన ఫోటోలు, అతని పిక్చర్స్ అన్నీ 2021లో 2001లో జరిగిన విషయాలు మళ్ళీ రీసైక్లింగ్ చేస్తున్నారు ఇక్కడ, అంతే జరిగినాయి ఇక్కడ.
గతంలో కూడా జరిగినాయా?
అవి ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ పుకారు కింద పుట్టించి దాన్ని భయాందోళన చేస్తున్నారు ఇక్కడ గ్రామస్తులను.
అదేవిధంగా ప్రస్తుతం మనతో ఈ స్కూల్ హెచ్ఎం సీతారామచంద్రమూర్తి గారు ఉన్నారు. సార్, చాలామంది మీ స్కూల్లో పిల్లలు ఇప్పటికే కొంతమంది మానేశారని తెలుస్తుంది. అంటే చాలామంది ఆడపిల్లల్ని టార్గెట్ చేస్తున్న దెయ్యం గురించి భయభ్రాంతులకు గురవుతున్నారనేసి చెబుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
అసలు ఈ గ్రామంలో అయితే అటువంటి పరిస్థితి ఏమి లేదు. కానీ స్టార్టింగ్లో అయితే మాత్రం ఒక మెంటల్ రిలేటెడ్ పర్సన్ ఒకటి తిరుగుతాం వల్ల కొంత ఆ అబ్బాయి అక్కడెక్కడ అన్న నగ్నంగా తిరుగుతున్నాడని ఒక టాపిక్ వచ్చింది. దాంతో ఆ అబ్బాయిని బయట పంపేశారు. అక్కడ స్టార్ట్ అయింది కదా అంత ముందు. తర్వాత ఒక చోట ఏమో మేకపోతున్న ఏదో నరికి పడేస్తే ఏదో తినేసి వెళ్ళిపోయిందని ఒక అపోహ పెట్టుకొచ్చారు. అలాగే కొన్ని వీడియోస్ కూడా, క్లిప్స్ కూడా దాంట్లో ప్రచారం చేయడంతో దీన్ని అలాగా వైరల్ చేసుకుంటూ మేము చూసాం తప్ప చూసిన వ్యక్తి ఎవరు కనిపించలేదు, నేను ఎవరు లేరు కూడా. దాంతో ఊళ్ళో ఎవరో అక్కడక్కడ తిరిగి యాగం చేద్దామంటే ముందు చాటింపు వేశారు ఊళ్ళో. ఆ చాటింపు వేయడం వల్ల ఎవరో చిన్నపిల్లలు కానీ కన్ని పిల్లలు కానీ బయటకు రావద్దని చాటింపు వేయడం వల్ల ఆ ఒకరోజు మాత్రం ఇంటికాడ తల్లిదండ్రులు కట్టడి చేయడం వల్ల మా పిల్లలు కొంచెం తగ్గారు తప్ప మళ్ళీ మన్నాడు నుంచి మళ్ళీ యథావిధిగా పిల్లలు అందరూ మామూలుగా స్కూల్ ధైర్యంగా వస్తున్నారు. పిల్లలకు కూడా ధైర్యంగా చెప్పాను నేను, మీరు ఏమైనా కళ్ళతో చూసి నమ్మండి, అంతేగాని ఎవరో చెప్పింది నమ్మద్దు, ఎవరైనా చూసారా ఎవరు చూడాలని చెప్పారు. దాంతోపాటు గమనించండి, కనీసం ఈ 15 రోజుల నుంచి కూడా ఎవరికైనా చిన్న గాయం జరిగిందా, చిన్న దెబ్బ జరిగిందా, ఎవరికైనా అన్యాయం జరిగిందా అది గమనించండి. ఎవరు లేదన్నారు. మరి ఇంకెందుకని చెప్పేసి భయపడతారని రోజు డైలీ అసెంబ్లీలో చెప్తూ పిల్లలకి ధైర్యం చేసుకుంటూ, మనం సైన్స్ యుగంలో ఉన్నాం కాబట్టి కొంత అందరూ ధైర్యంగా ఉండండి. చీకట్లో వెళ్ళినప్పుడు ఆధారంగా ఏదైనా మనకి సౌండ్స్ వస్తుంటే మనం భయపడుతుంటాము, అప్పుడు వెంటనే నాకు చూడాలి, చూస్తే అది క్లియర్ అయిపోద్ది. అంతేగాని మీరు దాన్ని అలా వెనక్కి ముందుకు వెళ్ళిపోతే ఏదో కూడా వస్తుంది ఫీల్ అవుతారు. మీకు పిల్లలకి రెగ్యులర్గా మనం అసెంబ్లీలో చెప్తుంటాం. మొన్న కూడా జన విజ్ఞానిక వాళ్ళు కూడా వచ్చి మన స్కూల్లో కూడా పిల్లలకి అక్కడ మళ్ళీ అవేర్నెస్ చేశారు. ఇలా కొన్ని కార్యక్రమం కూడా చేసాము, బయట కూడా చేశారు, మా స్కూల్లో చేసాము. ప్రస్తుతం మా పిల్లలందరూ కూడా హ్యాపీగా స్కూల్కి వస్తున్నారు. ఆ విధమైన మా ఆడపిల్లలు కానీ ఎవరికైనా మా భయాలు లేవు. ఉంటే ఉంటే ఆ తల్లిదండ్రులకి ఏదో అపోహ ఉండదు తప్ప మా పిల్లలకి మాత్రం భయం లేదు ఎవరికైనా. అందరూ ధైర్యంగా ఉన్నారు అందరూ కూడా.
తెలుస్తున్నారు.
అదండి.
అంటే మీ స్కూల్కి సంబంధించి పిల్లలు కొంతమందిని మాన్పించేసి ఇతర గ్రామాలకు పంపించేశారనేసి మొన్న కొంతమంది చెప్పారు. అలా ఎంతమంది మానేసి ఉండొచ్చండి?
ఆ 2 రోజులు మాత్రము సాటింపు వేసిన మాత్రం యాగం చేస్తారు. అమావాస్య రోజు తెల్లవార్లు యాగం చేస్తాం, ఎవరు రావద్దని చెప్పడం తోటి ఆ కొద్దిమంది పిల్లలు తల్లిదండ్రులు వచ్చే చిన్నపిల్లలు అది మాత్రం పక్క పంపించారు పక్క మనకి. మళ్ళీ చెప్పిన ఏమ్మా మేము స్కూల్లో ఉన్నాము, భయపడతారు ఎందుకు, మాతో పాటు మా స్కూల్లో కూడా ఉంది భయపడ, మా స్కూల్లో కూడా పైన ఉందని చెప్పేసి టాపిక్ వచ్చింది. మేము ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం స్కూల్లో ఉంటున్నాము, ఎందుకు భయపడుతున్నారు మీరంటే ఆ పిల్లల్ని కూడా గేట్ వేస్తాను పంపించిన ఏమన్నా రెగ్యులర్గా ఇప్పుడు స్కూల్ గేట్ వస్తుంటుంది, మీరేం భయపడక్కర్లేదు, మీ బాధ్యత మాదమ్మా అని చెప్తే వాళ్ళు విన్నారు. కానీ ఫస్ట్ 2 రోజులు మాత్రం కొంతమంది పిల్లల్ని బయట పంపించడం వాస్తవమే. మళ్ళీ పిల్లలు అంతా పిల్లలు తిరిగి వచ్చేసారు, బయట మాత్రం ఎవరు లేరు. మా స్ట్రెంత్ మామూలుగా రెగ్యులర్గా కంటిన్యూ అయిపోతుంది.
ఎలా ఉంటుంది సార్ ఇక్కడ చదువుకునే విద్యార్థుల పరిస్థితి? అలాగే అంతకుముందు పూర్వ విద్యార్థులు కూడా ఎటువంటి పరిస్థితిలో ఉండేవారు? అంటే కొంత మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్న పరిస్థితి అయితే ఈ గ్రామంలో కనిపిస్తుందని కొంతమంది చెబుతున్నారు. ఎడ్యుకేటెడ్ విలేజ్ అని కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారనేసి. ఈ గ్రామం పరిస్థితి ఏంటి సార్ అలా?
ఆ స్కూల్లో పిల్లలు కూడా బాగా చదువుతారు, మనలో టాపర్స్ వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు ఎప్పటికప్పుడు. అయితే ఇది ఒక ఎందుకు జరిగిందో కానీ మరి అది చుట్టుపక్కల ఒక అపోహ ఏంటంటే మద్యం అది చుట్టుపక్కల ఏరియాలో మద్యం కాయడం కూడా కొంచెం జరుగుతుంటుంది. దాన్ని ఏమైనా ఎరాడికేట్ చేయడం కోసం ఈ రకమైన అపోహను కలిగితే నైట్ ఇళ్ళ మానేస్తారు ఉద్దేశంతో తెలియదు. మరి ఇది జరిగింది అనేది గ్రామస్తులు కూడా అందరూ బాగా సహకరిస్తారు స్కూల్కి, అన్ని విధాల స్కూల్కి ఏ విధమైన కావాలన్నా సహకరిస్తారు. అన్ని విషయాలు కూడా వాళ్ళ పూర్ణ సహకారం బాగుంటుంది.
చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు కదా సార్?
ఎక్కువ ఉన్నారు, ప్రతి విషయాన్ని కూడా మా స్కూల్కి సహకారం చేస్తారు. చిన్న విషయం పెద్ద విషయం కూడా ఎక్కడ వాళ్ళు ఏదో మేము గొప్ప వాళ్ళని ఫీల్ అవ్వరు అసలు కూడా. చాలా బాగా మాతో కూడా కలిసిమెలిసి ఉంటారు. పేరు మా జడ్పీటీసీ గారు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ అందరూ కూడా మాతో చాలా బాగుంటారు. అందరూ కూడా మా పిల్లలతో కూడా రమ్మని పిలవగానే వెంటనే వస్తారు. అన్నింటిని కూడా ధైర్యంగా చెప్తారు అన్నిటికీ, దాంట్లో ప్రాబ్లం లేదు. అందరూ ఎడ్యుకేషన్ బాగా సహకరిస్తారు ఇక్కడ. బాగా నేను గమనించిన గ్రామాల్లో నేను చేసిన ఉద్యోగాలు చాలా చోట్ల చేశాను. సర్వీస్ 30 సర్వీస్ అనేది సర్వీస్లో ఈ ఊర్లో చేసినంత నేను ఆ పొందిన సహకారం ఇక్కడ పొందిన్నాను. అంటే అంత బాగా వీళ్ళు ఎడ్యుకేషన్ అంటే డెవలప్ చేయాలన్న కోరిక కానీ పెద్దలు చాలా ఎక్కువ ఉంది. పెద్దలు కూడా వాళ్ళు బాగా చేస్తారు అందరూ కూడా. నేను బాగా గమనించాను. వీళ్ళు పెద్దలందరినీ కూడా నేను మెచ్చుకుంటున్నాను కూడా, అభినందిస్తాను కూడా.
నా పేరు నాగశైలి అండి. నేను జెడ్పిహెచ్ఎస్ kandrakota లో బయలాజికల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒక నెల రోజుల నుంచి మా ఊర్లో జరుగుతున్న విషయాల్లో మాత్రం ఎంత మాత్రం వాస్తవత లేదండి. మా పిల్లలు చాలా ధైర్యంగా ఉన్నారు. ఫస్ట్లో కొద్దిగా భయపడిన మాట నిజమే.
మా స్కూల్ టీచర్స్, హెచ్ఎం గారు అందరూ కలిసి మోటివేట్ చేసి చేయడంతో పిల్లలు చాలా ధైర్యంగా పాఠశాలకు వస్తున్నారండి.
పిల్లలకు కానీ గ్రామస్తులకు కానీ ఈ దెయ్యం గురించి అంటే ఎటువంటి అపోహల నేపథ్యంలో ఏం చెప్పదలుచుకున్నారు?
దెయ్యం అనేది అంతా అపోహ అండి, అవన్నీ మూఢనమ్మకాలు. సైన్స్ టీచర్గా అవన్నీ కూడా వాస్తవం కాదు, అదంతా అవాస్తవం అని ప్రూవ్ చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యత ప్రకారంగా మేము మోటివేట్ చేసి గ్రామస్తుల్లోనూ పిల్లల్లోనూ తల్లిదండ్రుల్లో కూడా అవేర్నెస్ తీసుకురావడం అనేది జరిగిందండి.
ఆడపిల్లల్ని టార్గెట్ చేస్తుందన్న వరకు మాట గ్రామస్తులు కొంతమంది ఇది నిజమే అని చెప్తున్నారు, వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామస్తులు సైకలాజికల్గా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యి చెప్పడమే తప్ప ఆడపిల్లల్ని టార్గెట్ చేయడం, మగపిల్లల్ని టార్గెట్ చేయడం అనేది ఏముండదండి.
ఈ జడ్పీ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ ఒకటే మాట చెప్తున్నారు, మా గ్రామంలో ఎటువంటి దెయ్యం, ఎటువంటి అదృశ్య శక్తి లేదు, ఇది కేవలం అపోహ మాత్రమని ఖరాఖండిగా ఘంటాపదంగా విద్యార్థులు చెబుతున్న పరిస్థితి ఉంది. అంతేకాదు, రోజు అసెంబ్లీలో నినాదాలు చేస్తూ వారు ప్లెడ్జ్లో కూడా, ప్లెడ్జ్ అనంతరం కూడా ఇక్కడ ఎటువంటి గ్రామంలో ఎటువంటి అదృశ్య శక్తి లేదు, ఎటువంటి దెయ్యం లేదు, గ్రామస్తులందరూ ధైర్యంగా ఉండాలని వారి తల్లిదండ్రులకు వీరు ధైర్యం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP దేశం నుంచి సుధీర్.